Welcome to AIM Balamedha coaching centre. ఈ వీడియోలో అయితే మనం సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్లో భాగంగా పార్ట్ 4గా ముందుకు తీసుకొచ్చాం. పార్ట్ 1, పార్ట్ 2 మరియు పార్ట్ 3లలో నవోదయ విద్యాలయాలు మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి చాలా విషయాలను అయితే డిస్కస్ చేసుకున్నాం. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా చూడవచ్చు. ఇక్కడ సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాల Exam pattern ఎలా ఉంటుంది మరియు AISSEEకి JNVSTకి సిలబస్ ఏమిటి, సిలబస్ గురించి అయితే పూర్తిగా డిస్కస్ చేసుకోబోతున్నాం. మరియు సిలబస్లో ఏమైనా మార్పులు వచ్చాయి అనుకుంటే దాని గురించి కూడా పూర్తిగా డిస్కస్ చేసుకోబోతున్నాం. ఎందుకంటే ఇక్కడ సిలబస్ మార్పు అనేది చాలామందికి ఇప్పటి వరకు కూడా తెలియదు. చాలామంది పాత సిలబస్ని ఫాలో అవుతున్నారు, పాత సిలబస్ని చదువుతున్నారు. గత 2 సంవత్సరాలుగా చూసుకుంటే సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాలకు సంబంధించి సిలబస్ అయితే చాలా మార్పులు వచ్చాయి. వాటిని అన్నింటిని గురించి కూడా ఈ వీడియోలో అయితే చాలా బాగా డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఈ వీడియో అయితే మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ప్రతి పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చూసిన తర్వాత మీకు Exam pattern మరియు సిలబస్ పైన పూర్తి నాలెడ్జ్ అయితే వస్తుంది. మీరు మీ ప్రిపరేషన్ని స్వయంగా స్టార్ట్ చేయడానికి ఈ వీడియో అయితే మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే జవహర్ నవోదయ విద్యాలయ మనకి మెంటల్ ఎబిలిటీకి సంబంధించి 40 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో హైయెస్ట్ మనకి ఎక్కువ క్వశ్చన్స్ అయితే మెంటల్ ఎబిలిటీ నుంచి వస్తాయి. అదేవిధంగా అర్థమెటిక్ నుంచి 20 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లాంగ్వేజ్ నుంచి అయితే ఇంకా 20 క్వశ్చన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మొత్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మెంటల్ ఎబిలిటీ 1.25 మార్క్స్ అయితే ప్రతి క్వశ్చన్కి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి క్వశ్చన్కి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్కి అయితే 1.25 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకి టోటల్గా 50 మార్క్స్ మెంటల్ ఎబిలిటీకి ఇస్తారు. అంటే కరెక్ట్గా అన్నీ కానీ కరెక్ట్గా ఆన్సర్ చేసినట్లయితే 50 మార్క్స్ వస్తాయి. అదేవిధంగా అర్థమెటిక్కి 25 మార్క్స్ మ్యాక్సిమం మార్క్స్. అదేవిధంగా లాంగ్వేజ్కి సంబంధించి లాంగ్వేజ్ టెస్ట్కి అయితే 25 మార్క్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీకు లాంగ్వేజ్లో పూర్తిగా పారాస్ అయితే ఇస్తాడు, పూర్తిగా అన్ని పారాసే ఇస్తాడు. ఆ పారాస్లో వివిధ రకాల ఇన్ఫర్మేషన్కి సంబంధించి గ్రామర్ కానీ, తర్వాత వొకాబులరీ నుంచి కానీ, అదేవిధంగా ఆ పారాను చదివి మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారనే విషయావగాహన గురించి కానీ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద చూసుకుంటే మనకి 120 మినిట్స్ అయితే ఎన్ని మొత్తం 80 క్వశ్చన్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు ఒక క్వశ్చన్కి అయితే 1.5 మినిట్స్ అంటే 1 నిమిషం 30 సెకండ్లు అయితే మనకి టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్ ప్యాటర్న్ అయితే మ్యాథమెటిక్స్ 50 క్వశ్చన్స్, ఒక్కొక్క క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్కి అయితే 3 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్కి చాలా ఎక్కువ వెయిటేజ్ అయితే ఇచ్చారు సైనిక్ స్కూల్లో. సైనిక్ స్కూల్లో మ్యాథ్స్ అయితే ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకైతే చాలా ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టడం అయితే అవసరమైతే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే 50 క్వశ్చన్స్ 3 మార్క్స్, మొత్తం కలిపితే 150 మార్క్స్.
అండ్ జీకే నుంచి చూసుకున్నట్లయితే 25 questions and 2 marks for each question, each correct answer. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి టోటల్గా 50 మార్క్స్ అయితే ఇక్కడ నుంచి వస్తాయి. అదేవిధంగా లాంగ్వేజ్ నుంచి కూడాను 25 క్వశ్చన్స్కి మనకి 50 మార్క్స్ ఇస్తారు. ఒక్క మ్యాథ్స్కి మాత్రమే కరెక్ట్ ఆన్సర్కి 3 మార్క్స్, మిగిలిన వాటన్నిటికి కూడాను కరెక్ట్ ఆన్సర్కి అయితే 2 మార్క్స్ ఇస్తారు. ఇక్కడ మొత్తం మీద చూసుకుంటే మనకి మ్యాక్సిమం స్కోర్ అయితే టోటల్ స్కోర్ అయితే 300 అవుతుంది. సో ఇంటెలిజెన్స్ నుంచి కూడాను 50 మార్క్స్ ఇస్తారు. ఇక్కడ చూసుకుంటే ఇంటెలిజెన్స్లో నవోదయ విద్యాలయాలకు దీనికి సంబంధించి తేడా ఏంటంటే ఇంటెలిజెన్స్ నాన్ వెర్బల్ రీజనింగ్ నవోదయకి అయితే ఇస్తారు, దీనికైతే నాన్ వెర్బల్ మరియు వెర్బల్ రీజనింగ్ అనేది ఇస్తారు. ఇంటెలిజెన్స్లో ఇక్కడ మనకి verbal plus non verbal reasoning రెండు ఇంక్లూడ్ అయ్యి అయితే ఉంటాయి. సో ఇక్కడైతే ప్రతి ప్రశ్నకి మనకి, ఎందుకంటే ఈ ఎగ్జామ్ అనేది మనకి మధ్యాహ్నం 2 PM నుంచి 4:30 వరకు అయితే ఇప్పుడు వరకు జరుగుతుంది. అంటే మనకి మొత్తం మీద ఒక ప్రశ్నకి అయితే ఇక్కడ 1 minute 20 seconds అయితే మనకి ఇక్కడ ఛాన్స్ ఇచ్చారు. అంటే ఒక ప్రశ్నకి మీకు ఆన్ యావరేజ్గా మీకు 1 minute 20 seconds అయితే టైం దొరుకుతుంది. అంటే నవోదయ ఎగ్జామ్తో చూసుకుంటే ఇది కొద్దిగా తక్కువ టైం అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నేను సైనిక్ స్కూల్కి సంబంధించి ఓల్డ్ సిలబస్ మరియు న్యూ సిలబస్ తేడాలు అయితే ఇచ్చాను. ఇక్కడ చూసుకుంటే ఇంటెలిజెన్స్కి సంబంధించి ఓల్డ్ సిలబస్లో మనకి సైనిక్ స్కూల్ 6th entrance చూసుకున్నట్లయితే analogy, Venn diagram, paper folding, embedded or hidden figure ఇది, తర్వాత జియోమెట్రికల్ ఫిగర్ కంప్లీషను, తర్వాత space visualization, order and ranking, coding decoding, mathematical operation, blood relation, sitting arrangement, mirror image, figure matching, figure series completion, odd man out, pattern completion, classification, word formation, dictionary word order, series, direction test, clock and calendar అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి న్యూ సిలబస్లో కనుక చూసుకున్నట్లయితే గత 2 ఇయర్స్కి అయితే మారింది. ఈ న్యూ సిలబస్లో కనుక చూసుకున్నట్లయితే మనకి క్లాసిఫికేషన్స్ అంటే సింపుల్గా ఈ విధంగా ఇచ్చారు, ఎటువంటి వివరణ ఇవ్వకుండా సింపుల్గా అయితే classification, spatial patterns and mathematical patterns అని చెప్పేసి అయితే ఇచ్చారు. Mathematical analogies and verbal analogies, visual logical reasoning అని చెప్పేసి అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్గా మనకి ఇందులో ఎలిమినేట్ చేయాల్సింది మనకి వెన్ డయాగ్రామ్ అనేది ఎలిమినేట్ చేయొచ్చు. అదేవిధంగా జియోమెట్రికల్ ఫిగర్ అయితే ఉంటుంది, అదేవిధంగా స్పేస్ విజువలైజేషన్ అయితే ఉంటుంది, అదేవిధంగా ఆర్డర్ అండ్ ర్యాంకింగ్ అయితే ఎలిమినేట్ చేయొచ్చు, బ్లడ్ రిలేషన్స్ అయితే ఎలిమినేట్ చేయొచ్చు, సిట్టింగ్ అరేంజ్మెంట్స్ అయితే ఎలిమినేట్ చేయొచ్చు, క్లాక్ అండ్ క్యాలెండర్ అయితే ఎలిమినేట్ చేయొచ్చు, డైరెక్షన్ టెస్ట్ అయితే ఎలిమినేట్ చేయొచ్చు, సిరీస్ అయితే ఉంటుంది, డిక్షనరీ వర్డ్ ఆర్డర్ అయితే ఉంటుంది, వర్డ్ ఫార్మేషన్ అయితే ఉంటుంది, క్లాసిఫికేషన్ ఉంటుంది, ప్యాటర్న్ కంప్లీషన్ అయితే ఉంటుంది, ఆడ్ మ్యాన్ అవుట్ కూడా ఉంటుంది, ఫిగర్ సిరీస్ కంప్లీషన్ కూడా ఉంటుంది, ఫిగర్ మ్యాచింగ్ కూడా ఉంటుంది.
సో ఇక్కడైతే చాలామంది ఇదే తప్పు చేస్తున్నారు, పాతవి కూడాను సిలబస్ అదే విధంగా చదువుతున్నారు. ఇలా అయితే మాత్రం మీరు కొంత లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. పక్కాగా కనుక సైనిక్ స్కూల్ సీట్ కొట్టాలనుకుంటే మీరు సిలబస్లో ఏమి ఇచ్చారో అదే ఫాలో అయితే మీకు చాలా ఈజీ అయితే అవుతుంది. సో మీకు సిలబస్ మారిందా లేదా అనే ప్రూఫ్ కోసం అయితే ఓల్డ్ పేపర్స్ అంటే మీకు 2021, 22, 23, 24 పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిలో మీరు గత 2 సంవత్సరాల పేపర్లు మరియు ఆ ముందు సంవత్సరాల పేపర్లు కూడా కంపేర్ చేసుకుంటే మీకైతే ఖచ్చితమైన ఐడియా అయితే వస్తుంది. డిస్క్రిప్షన్లో ఒక 5 పేపర్స్ లింక్ అయితే ఇచ్చాను, వాటి ద్వారా మీరు ఆ పేపర్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనం నవోదయ విద్యాలయాల రీజనింగ్ ప్యాటర్న్ ఏమిటి, సో రీజనింగ్ సిలబస్ ఏమిటి చూసుకుంటే చెప్పాను మనకి నవోదయ విద్యాలయాలకు మరియు సైనిక్ స్కూల్కి రెండింటికి అయితే రీజనింగ్ ఉంటుంది. మనం చూసుకుంటే నవోదయ విద్యాలయాలకి సైనిక్ స్కూల్కి మధ్యన జీకే ఒక్కటే డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ జీకే అనేది సైనిక్ స్కూల్కి ఎక్స్ట్రాగా చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ విషయానికి వస్తే వెర్బల్ రీజనింగ్ కూడా చదవాల్సి ఉంటుంది. క్లియర్? ఇక్కడ చూసుకుంటే మనం ఆడ్ మ్యాన్ అవుట్, ఇక్కడ నవోదయ సిలబస్ ఇక్కడ నేను చెప్తుంది నవోదయ 6th entrance గురించి అయితే చెప్తున్నాను. ఇక్కడ ఆడ్ మ్యాన్ అవుట్ చూడండి, ఇక్కడ ఆడ్ మ్యాన్ అవుట్ అనేది చెప్పేసి ఫస్ట్ అంటే ఇందులో డిఫరెంట్గా ఏది ఉంది అనేది మనం గెస్ చేయాలి. అదేవిధంగా మనకి ఫిగర్ మ్యాచింగ్ అయితే ఇస్తున్నారు. దీంతో పోలి ఉన్న ఫిగర్ ఏంటి, ఈ ఏబిసిడిలో ఏంటి దానికి పోలి ఉన్న ఫిగర్ అనేది మనం ఇక్కడ చూడాలి. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ప్యాటర్న్ కంప్లీషను, ఇందులో కనుక మనం ఈ ఫిగర్ని కంప్లీట్ చేసే ప్యాటర్న్ ఏంటనేది చూడాలి. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఫిగర్ సిరీస్ కంప్లీషను, అంటే ఇక్కడ ఈ ఫిగర్ వచ్చింది, ఇక్కడ ఈ ఫిగర్ వచ్చింది, ఇక్కడ ఈ ఫిగర్ దాన్ని కంటిన్యూ అవుతూ వచ్చింది. నెక్స్ట్ కంటిన్యూ అవుతూ ఏ ఫిగర్ వస్తుంది అనేది మనం గెస్ చేసి చేయగలగాలి. నెక్స్ట్ చూసుకుంటే మనం ఎనాలజీ, ఇక్కడ చూసుకుంటే ఈ ఫిగర్కి ఈ ఫిగర్కి ఉన్న లింక్ను బట్టి మనం ఈ ఫిగర్కి లింక్డ్గా ఏ ఫిగర్ అనేది వస్తుంది అనేది చెప్పగలగాలి. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే geometrical figure completion, triangle, square, circle, అంటే ఇక్కడ మనం ట్రయాంగిల్ స్క్వేరు సర్కిల్లో మాత్రమే ఇక్కడ జియోమెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ అనేది ఇస్తారు. అది చూసుకుంటే ఈ ఫిగర్ని మనకి కంప్లీట్ చేసేది ఇందులో ఏమవుతుంది ఏబిసిడిలో అనేది మనం చూసుకోవాలి. ఈ విధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మిర్రర్ ఇమేజెస్. ఇక్కడ మనకి మిర్రర్ ఇమేజెస్ అంటే దీనికి మిర్రర్లో కనుక చూసినట్లయితే ఈ ఇమేజ్ని మనం మిర్రర్లో చూసినట్లయితే మనకి ఏ విధంగా కనిపిస్తుంది అనేది చెప్పేసి మనం చెప్పగలగాలి. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే punched hole pattern folding unfolding. ఇక్కడ పేపర్ని ఫోల్డ్ చేశాక పంచ్ చేసి చూస్తే అది విప్పిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది మనం గెస్ చేసి చెప్పగలగాలి, చూడగలగాలి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇది స్పేస్ విజువలైజేషన్. ఇక్కడ మనం ఈ మూడింటిని కలిపితే ఏ ఫిగర్ అనేది ఏర్పడుతుంది అనేది చెప్పగలగాలి. నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఎంబెడెడ్ ఫిగర్. ఇక్కడ ఇచ్చిన ఫిగర్ అనేది ఆన్సర్ ఫిగర్లో ఏ ఫిగర్లో దాక్కొని ఉంది అనే విషయాన్ని మీరు కనిపెట్టగలగాలి. ఇక్కడ చూసుకుంటే నవోదయ విద్యాలయాలకు సంబంధించి అంతా కూడాను నాన్ వెర్బల్ రీజనింగ్ ఇస్తారు, అంతా కూడాను యాబ్స్ట్రాక్ట్ థింకింగ్ని చూడడానికి ఇస్తారు. సో రీజనింగ్ అనేది మెయిన్ యాబ్స్ట్రాక్ట్ థింకింగ్, విద్యార్థి యొక్క యాబ్స్ట్రాక్ట్ థింకింగ్ అంటే ఏదైనా అమూర్త చింతన లేని విషయాన్ని కానీ ఏదైనా సరే ఆలోచించి ఏ విధంగా చేయగలుగుతున్నాడు అనే దాన్ని చూడడానికి రీజనింగ్ అయితే ఇస్తారు. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మీకు నవోదయకు మరియు సైనిక్ స్కూల్కి చాలా వరకు సిలబస్ అనేది అయితే ఒకటే ఉంటుంది. ఇక్కడ చూస్తే నాన్ వెర్బల్ రీజనింగ్ మొత్తం మీరు నవోదయకి ప్రిపేర్ అయితే మీకు అది సైనిక్ స్కూల్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అది కాకుండాను వెర్బల్ రీజనింగ్ అయితే ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ మనం మ్యాథమెటిక్స్ సిలబస్ కానీ చూసుకుంటే ఇక్కడ నేను ఓల్డ్ సిలబస్ అయితే ఇస్తున్నాను. ఈ ఓల్డ్ సిలబస్లో మనకి పర్సంటేజెస్ అనేవి ఇచ్చాడు. చూడండి, ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ని న్యూ సిలబస్లో అయితే తీసేశారు. నవోదయ విద్యాలయాలకు సంబంధించి చెప్తున్నాను. ఇక్కడ నేను JNVST class 6 syllabus అయితే చెప్తున్నాను. అదేవిధంగా నెంబర్ అండ్ న్యూమరికల్ సిస్టమ్ అయితే ఉంది. అదేవిధంగా అప్రాక్సిమేషన్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ అయితే సిలబస్ నుంచి తీసేశారు. పర్సంటేజెస్ అండ్ it's application అయితే సిలబస్ నుంచి తీసేశారు. ఇదైతే సైనిక్ స్కూల్కి అయితే ఈ సిలబస్ అంతా కూడాను ఉంటుంది. తర్వాత decimals and fundamental operations on them, so ఇదైతే ఉంది. అదేవిధంగా 4 fundamental operation on the whole number ఇది కూడా ఉంది. సింప్లిఫికేషన్ ఆఫ్ న్యూమరికల్ ఎక్స్ప్రెషన్స్ ఇది కూడా ఉంది. అదేవిధంగా conversion of fractions to decimal and vice versa ఇది కూడా ఉంది. అదేవిధంగా distance and time and speed అయితే మాత్రం సిలబస్ నుంచి తీసేశారు. Fractional numbers and 4 fundamental operation on them అది కూడా ఉంది. Application of the number in measure, mass, length, time, money, capacity ఇది కూడా ఉంది. అదేవిధంగా factors and multiples including their properties ఇది కూడా ఉంది. ప్రాఫిట్ అండ్ లాస్ని అయితే మాత్రం ఇప్పటికీ ఉంచారు. కాకపోతే ఇందులో పర్సంటేజ్ అనేది మాత్రం ప్రస్తావన ఉండదు. పర్సంటేజ్ ప్రస్తావన లేకుండా ప్రాఫిట్ అండ్ లాస్ అయితే ఉంటుంది. అదేవిధంగా సింపుల్ ఇంట్రెస్ట్ని అయితే సిలబస్ నుంచి తీసేశారు. అదేవిధంగా పెరిమీటరు, ఏరియా, వాల్యూమ్ని అయితే తీసేశారు. ఇక్కడ చూసుకుంటే పెరిమీటరు, ఏరియా గురించి మాత్రమే ఇస్తారు. ఈ సిలబస్ అనేది న్యూ సిలబస్ ఇప్పుడు చూపెడతాను మీకు. దీన్ని కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ న్యూ సిలబస్ అయితే మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్లైక్ ఫ్రాక్షన్స్ అయితే ఎవరు, అదేవిధంగా డివిజన్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్ కూడాను ఎట్టి పరిస్థితుల్లో ఎవరు. ఖచ్చితంగా సిలబస్ ఫాలో అయితేనే ఇస్తాడు. ఎందుకంటే గత 2 ఎగ్జామ్ నుంచి కూడా నేను క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాను, సిలబస్ మార్పు ప్రకారమే పేపర్ అయితే ఇస్తున్నారు.
అదేవిధంగా calculation of percentage of profit and loss is exempted from topic. ఇక్కడ చూసారా, ప్రాఫిట్ అండ్ లాస్లో మనకి పర్సంటేజ్ క్యాలిక్యులేషన్ అయితే ఉండదని చెప్పేసి ఇస్తున్నారు. అదేవిధంగా perimeter and area, perimeter of polygons, area of square, rectangle and triangle. ఇక్కడ as a part of rectangle, ఇక్కడ రెక్టాంగిల్లో పార్ట్గా వీటిని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొత్తగా సిలబస్ని అయితే యాడ్ చేశారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పాత సిలబస్ కాకుండా మీకు కొత్తగా సిలబస్ని అయితే యాడ్ చేశారు. ఏంటంటే simple application of angles, types of angles and simple application of angles. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ data analysis using bar diagram, graph and line chart అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి సైనిక్ స్కూల్ మ్యాథమెటిక్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సింపుల్గా మీకు ఒక విషయం అయితే నేను చెప్పదలుచుకున్నాను. ఓల్డ్ సిలబస్ కనుక మీరు ప్రిపేర్ అయినట్లయితే సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అయిపోయినట్లే. ఓల్డ్ సిలబస్ మొత్తం ఇందులో అయితే అంటే నవోదయ విద్యాలయాలకు సంబంధించి ఓల్డ్ సిలబస్ను సైనిక్ స్కూలు న్యూ సిలబస్ కూడాను ఒకటే ఉంటుంది. తర్వాత ఏంటంటే మ్యాథమెటిక్స్ సంబంధించి సైనిక్ స్కూల్కి సిలబస్ ఏదైతే ఉంటుందో అది ఎటువంటి మార్పులు కూడా చెందలేదు, అలాగా ముందులాగా అయితే ఇచ్చారు. ఇక్కడ కనుక చూసుకుంటే సైనిక్ స్కూల్లో కేవలము రీజనింగ్ సిలబస్ మాత్రమే మారింది తప్ప ఎటువంటి సిలబస్ కూడా మారలేదు. జీకేలోను కూడా సిలబస్ అలాగే ఉంచారు. అదేవిధంగా లాంగ్వేజ్లో కూడాను సిలబస్ అదే విధంగా ఉంచారు. Okay, clear. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే నవోదయ విద్యాలయాలకు సంబంధించి సిలబస్ లాంగ్వేజ్ టెస్టింగ్లో చూసుకుంటే ఇక్కడ 4 పాసేజ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పాసేజ్కి అయితే 5 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. క్లియర్. ఇక్కడ మొత్తము 20 క్వశ్చన్స్ ఇస్తారని చెప్పేసి చెప్పుకున్నాం కదా, ఆ 20 క్వశ్చన్స్ అయితే పాసేజెస్ మాత్రమే ఇస్తారు. క్లియర్. ఇక్కడ మనకి లాంగ్వేజెస్ అనేది మనం ఏ లాంగ్వేజెస్ అయితే చూజ్ చేసుకుంటామో ఆ లాంగ్వేజ్ బట్టి ఎంటైర్ పేపర్ అయితే ఇస్తారు. నవోదయ విద్యాలయాలకు సంబంధించి పేపరు మీరు ఏ లాంగ్వేజ్లో అయితే ఎంపిక చేసుకుంటారో టోటల్గా పేపరు అదే లాంగ్వేజ్లో ఇస్తారు. అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించి కూడాను మీరు ఏ లాంగ్వేజ్ని అయితే ప్రిఫర్ చేసుకుంటారో ఆ లాంగ్వేజ్లోనే పేపర్ మొత్తం అయితే ఇవ్వడం జరుగుతుంది. క్లియర్. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే topics covered in class 6th language English చూసుకుంటే ఇక్కడ లాంగ్వేజ్ మాత్రం ఇక్కడ కాంప్రహెన్షన్ ఆఫ్ పాసేజ్ అంటే నవోదయ కానీ సైనిక్ స్కూల్కి కానీ లాంగ్వేజ్లు చూసుకుంటే ఇక్కడ మనకి రెండు కంపేర్ చేసుకుంటే ఎక్స్ట్రాగా గ్రామర్ అయితే ఇస్తారు. గ్రామర్ని ఎక్స్ట్రాగా ఇవ్వడం జరుగుతుంది. పాసేజ్లు అయితే రెండిట్లోనే ఉంటాయి. ఇక్కడ లాంగ్వేజ్కి మొత్తం 50 మార్క్స్ అయితే ఉంటాయి మీకు ముందుగా చెప్పుకున్నట్లుగా. ఇందులో prepositions, articles, vocabulary, verbs and types, confusing words, question tags, types of sentence, tense forms, kinds of nouns, kinds of pronouns, correct spelling, order of word in sentence, sentence formation, antonyms, synonyms, adjectives, interjection, idiom phrases, collective nouns, number, gender, adverbs, rhyming words, singular and plural ఈ సిలబస్ అయితే ఉంటుంది.
అదేవిధంగా మనం జీకే విషయంలో చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్కి సంబంధించి ఎక్స్ట్రా సిలబస్ అయితే ఇది నవోదయ కంటే ఎక్స్ట్రాగా సైనిక్ స్కూల్లో జీకే మాత్రం ఉంటుంది. ఈ జీకే నుంచి అయితే టాపిక్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్రతి టాపిక్ని మీరైతే వివరంగా చూసుకోవచ్చు. ఈ వీడియోను మనం సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్లో భాగంగా పార్ట్ 4గా ముందుకు తెచ్చాం. పార్ట్ 1, 2, 3 ఎవరైనా మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా ఆ వీడియోస్ను చూడవచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం అంటే పార్ట్ 5లో సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాలకు ఒకేసారి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. లింక్ని డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు పార్ట్ 5 వీడియోని అయితే చూడవచ్చు. Dear parents, AIM Balamedha coaching centre Poondi నుంచి నవోదయ అండ్ సైనిక్ స్కూల్ RMS 6th ఎంట్రన్స్కి అయితే కంబైన్డ్ ఆన్లైన్ కోచింగ్ బ్యాచ్ 1ను ఏప్రిల్ 5th, 2025 నుండి అయితే స్టార్ట్ చేయబోతున్నాం. అంటే నెక్స్ట్ నెల ఏప్రిల్ 5th నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నాం. సైనిక్ స్కూల్కు 2026 6th entrance exam వరకు అయితే ఈ కోర్స్ కొనసాగుతుంది. అంటే దాదాపుగా 1 ఇయర్ అయితే కొనసాగుతుంది. ఈ కోర్సులో కీ ఫీచర్స్ ఏంటంటే చాలా తక్కువ ఫీజుతో Navodaya and Sainik school and RMS 6th ఎంట్రన్స్కి మూడిటికి కలిపి కంబైన్డ్గా ప్రతి సబ్జెక్ట్ను ప్రతిరోజు బేసిక్ నుండి బోధిస్తూ పబ్లిక్ హాలిడే సమయాల్లో అయితే ఎక్కువ సమయం టీచింగ్ చేయబడును. టీచ్ చేసిన ప్రతి సబ్జెక్ట్ యొక్క కాన్సెప్ట్కు డైలీ ఆన్లైన్ టెస్ట్ మరియు వీక్లీ ఆన్లైన్ టెస్ట్ అయితే నిర్వహించబడును. ఆన్లైన్ గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహించబడును. ఎగ్జామ్ దగ్గరలో ఫిజికల్ ఎగ్జామ్ పేపర్లు అయితే మీ ఇంటికి పంపించి ఆ పేపర్లకి వచ్చిన ఆన్సర్స్ని మేము పంపించిన లింక్ ద్వారా ఇచ్చినట్లయితే వెంటనే రిజల్ట్ అనేది అందరితో కంపేర్ చేసి ఇవ్వబడును. అయితే ప్రతి రిజల్ట్ వెనుక కూడాను గ్రాండ్ టెస్టులకు కానీ అదేవిధంగా ఫిజికల్ టెస్టులకు కానీ మీ ర్యాంకింగ్ను కూడా తెలియజేయబడును. వాటికి సంబంధించి ర్యాంకింగ్లు కూడా ఇస్తాము. అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామ్ వాట్సాప్ గ్రూప్లో పిల్లలకి వచ్చిన డౌట్స్ని మరలా మా ఉపాధ్యాయ బృందం వారిచే వివరిస్తూ లైవ్ క్లాసులు చెప్పబడును లేదా రికార్డెడ్ క్లాసులు అయితే పోస్ట్ చేయబడును. కోర్సుకు సంబంధించి ఆల్ సబ్జెక్ట్ మెటీరియల్ కానీ వర్క్షీట్స్ కానీ అవన్నీ కూడాను మీ ఇంటి వద్దకే పంపించి ఆ వర్క్షీట్ని మీ పిల్లల చేత చేయించిన తర్వాత వాటికి సంబంధించిన ఆన్సర్స్ను నెక్స్ట్ డే పోస్ట్ చేసే విధంగా అయితే ఈ విధానం ఉండబోతుంది. అయితే ఈ వర్క్షీట్స్కి కానీ బుక్స్కి కానీ ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఈ కోర్సుని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీగా ఇంగ్లీష్ కర్సివ్ రైటింగు మరియు తెలుగు గుండ్రటి అక్షరాలు ఏ విధంగా రాయాలో కూడా మేము టీచ్ చేయబోతున్నాం. దానికి సంబంధించిన వర్క్షీట్లు కూడా అయితేను ఇంటికి పంపించబోతున్నాం. దీనికి అంతటికీ కలిపి ఒకేసారి ఫీజు చెల్లించడం జరుగుతుంది. మాటి మాటికి ఫీజు చెల్లించడం అయితే అవసరం లేదు. అది కూడాను నామినల్ ఫీజు. వీటన్నిటికీ మీరు జిరాక్స్లు తీసుకుంటేనే మీకు చాలా డబ్బులు అయితే అవుతాయి. అలాంటిది నామినల్ ఫీజుతో అయితే ఈ కోర్సును అందించబోతున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ కింద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాం. Thank you.
ఈ కోర్సులో మెటీరియల్స్, ఎగ్జామ్స్ తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు మీడియంలోనూ అందించబడును. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మేము వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే.